కొడుకు పారిపోతాడని అమెరికాకు పారిపోయిన లిస్టు విడుదల చేసినప్పుడు ఇక్కడ లేడు. మన ఔటర్ రింగ్ రోడ్ ఐఆర్బి సంస్థతో అగ్రిమెంట్ అయింది, వచ్చిన పెట్టుబడులు పెట్టడానికి విదేశాలకు పోయింది. ఏ పెద్ద ఒప్పందం అయితే అది అయినా నెల రోజుల లోపల విదేశాలకు పోతాడు కేటీఆర్. ఎందుకు పోతాడు? మీరు మొత్తం తీయరు. భూములు అమ్మినప్పుడు కానీ, పెద్ద పెద్ద కాళేశ్వరం కాంట్రాక్టులు ఇచ్చినప్పుడు కానీ, పాలమూరు ప్రాజెక్టు కాంట్రాక్టులు ఇచ్చినప్పుడు కానీ, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ అగ్రిమెంట్ అయినప్పుడు కానీ, ఎప్పుడు పెద్ద ఒప్పందాలు ప్రభుత్వం చేసుకుంటుందో అప్పుడు కేటీఆర్ విదేశీ పర్యటనలకు పోతాడు. ఆ దేశం పిలిచింది, ఈ దేశం పిలిచింది అని. ఊర్లో చచ్చిపోయిన వాళ్ళు పిలుస్తారు ఆడికెందుకో, ఓ రైతులు చచ్చిపోయారు, పదే పదే నిన్ను రమ్మన్నారు కదా చనిపోయిన రైతులు. మన వర్షాలలో కొట్టుకుపోయిన వాళ్ళు భూపాలపల్లిలా మోరంచ విలేజ్ మొత్తం, గ్రామం మొత్తం సర్వనాశనం అయిపోయింది, ఎందుకు ఆడికి పోలేదు. హైదరాబాద్లో నీళ్ళల్లో మునిగిపోయిన పేదోళ్ళ దగ్గరికి ఎందుకు పోలేదు. విదేశాలలో ఈ మొనగాడు పేడమూతి బోడిలింగం ఇంతకంటే ఇంకెవడు లేడు, ఈయన రావాలే, ఈయన వచ్చి జోలు చెప్పాలి అని విదేశాలలో ఆయనను పిలిచిరట. ఆయన విదేశాలకు పోయిండట. ఎందుకు పోయిండు? నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎన్నికల తర్వాత మొన్న సిరిసిల్లలో ఒక మాట చెప్పిండు, నేను పైసలు వంచా, మందు వంచా, ఓట్లు వేయాలని. కేటీఆర్ మాటకు మేము కట్టుబడి ఉన్నాం, సవాళ్ళు మేము స్వీకరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు చంద్రశేఖరరావు నమ్మిన యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ఒట్టేసి చెప్దామా, నాంపల్లి దర్గాలో ఒట్టేసి మాట్లాడదామా, లేకపోతే మెదక్ చర్చిలో ఒట్టేద్దామా? టోటల్ congress పార్టీ నూట పంతొమ్మిది మంది అభ్యర్థులను తీసుకొచ్చి నేను ఒట్టేపిస్తాం, మేము పైసలు వంచం, మేము మందు వంచం, మేము congress గతంలో చేసిన రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు congress చేసిన అభివృద్ధిని ముందలబెట్టి రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ముప్పై మూడు వరకు పది సంవత్సరాలు ఏం అభివృద్ధి చేస్తాం మేము ఓట్లు అడుగుతాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పది సంవత్సరాలు మీరు చేసిన అభివృద్ధిని ప్రజలకు చెప్పి ఓట్లు అడగాలి. పైసలు వంచకుండా, మందు వంచకుండా ఓట్లు అడిగే ధైర్యము మీకు ఉందా? ఉంటే మీ అభ్యర్థులను అందరినీ తీసుకొని రమ్మని నేను సవాల్ విసురుతున్నా. మన సిరిసిల్లలో కేటీఆరే మాట్లాడింది ఇది, నేను మందు వంచా, పైసలు వంచా, మీరు నన్ను గెలిపించాలి చేసిన అభివృద్ధి అని. కొడుకు చెప్పిన మాటను చంద్రశేఖరరావు సవాల్గా స్వీకరించి congress పార్టీ సిద్ధంగా ఉంది, పైసలు వంచం, మందు వంచం, చిత్తశుద్ధితోని మనం చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి మనం చేయబోయే సంక్షేమం, మనం చేపట్టబోయే అభివృద్ధి కార్యక్రమాలను ముందలబెట్టి ప్రజల దగ్గర ఓటు అడుగుదాం. చంద్రశేఖరరావు ఇవాళ నీ అభ్యర్థులను ప్రకటించినావు కదా, నువ్వు సిద్ధంగా ఉన్నావా అని నేను అడుగుతున్నా.